ట్రంప్కి ఎంత ఈగో అంటే భారతదేశానికి ఏదైనా కోపం తెప్పించాలంటే పాకిస్తాన్ పేరు చెప్తే కోపం వస్తుంది కదా మనకి. అందుకని మళ్ళీ భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ గురించే మళ్ళీ లేవనెత్తుతాడు. బహుశా ఆ నరేంద్ర మోదీ గారు కానీ లేకపోతే భారతదేశం అధికారులు కానీ ఎవరైనా వాళ్ళకి వినకపోతే ఈ రష్యా దగ్గర చమురు విషయంలో కావచ్చు, అలాగే అమెరికాకి చెందినటువంటి వ్యవసాయ ఉత్పత్తులు భారతదేశంలోకి రావడంలో ఆంక్షలు కావచ్చు, వీటన్నింటి మీద సరైనటువంటి ఒప్పందం కుదరకపోతే మళ్ళీ భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి ఆపరేషన్ గురించే తెస్తారు. మళ్ళీ ఇప్పుడు మామూలుగానే అధికారులందరూ కూడా బాగా స్పందిస్తున్నారు. ఇటు భారత్ అమెరికా మధ్య వ్యాపార వాణిజ్యాలు మళ్ళీ సక్రమంగా సాగే అవకాశాలు ఉన్నాయి. యాభై శాతం నుండి పదిహేను శాతానికి సుంకాలు పడిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు అమెరికా కూడా అన్ని విధాలుగా మనకు ఓకే చెప్పింది, భారత్ కూడా అమెరికా చెప్పినటువంటి కొన్ని ఆంక్షలకు ఒప్పుకుంది. ఇలా అనుకుంటున్నటువంటి తరుణంలో మళ్ళీ ఇప్పుడు ట్రంప్ ఏమొచ్చేసి భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్లో ఏడు ఫైటర్ జెట్లు అయితే కూలిపోయాయి. అయితే ఎవరివి ఎన్ని కూలాయి అన్నది తెలియడం లేదు. ఆ కూలిపోయినటువంటి ఫైటర్ జెట్స్ ఎవరివి? మళ్ళీ పాత పాటే పాడుతున్నాడు. అంటే మొత్తానికి ఏదో భారతీయులు లేదా మన భారతదేశానికి చెందినటువంటి వారు లేకపోతే నరేంద్ర మోదీ ట్రంప్కి మండేలా చేశారన్నమాట. మొత్తానికి ఏదో ట్రంప్కి మండుతుంది, భారతదేశం అంటే బాగా మండుతుంది. భారతదేశంతో విడిపోతే అది నీకే నష్టమని అందరూ చెప్తున్నారు అమెరికాలో. అందువల్ల ఏదో దగ్గర అవుతున్నాడు కానీ అతనికి ఇష్టం లేదు. ఎందుకంటే వాళ్ళు జన్యుపరంగా సహజంగా పండించినవి కాకుండా ఏవో కెమికల్ ఫెర్టిలైజర్స్ పెట్టి పెంచినటువంటి వ్యవసాయ ఉత్పత్తుల్ని మనం దిగుమతులు చేసుకోలేదు, దాని మీద ఆంక్షలు విధించాం. దాంతో పాటు మొక్కజొన్న కూడా పెద్దగా మనం కొనలేదు. మొన్న కొనండి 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 అంటే గత సంవత్సరం పదకొండు వందల టన్నులు కొన్నాం అంతే. చైనా ఎక్కువ కొంటది, ఎందుకంటే పందుల మేపకానికి ఇంకా చాలా అవసరం దానికి, కాబట్టి చైనా కొంటది, మనకు అవసరం లేదు. అలాగే వాళ్ళు కొన్ని కెమికల్ వాడిన వాటిని మాత్రం మనం ఖచ్చితంగా దిగుమతి చేసుకోలేదు. దీంతో పాటు అమెరికాకు చెందినటువంటి చాలా వస్తువుల్ని మనం కొనడం లేదు. అదొకటి ఒకవైపు మంట, మరొక వైపు రష్యా దగ్గర చమురు కొంటున్నామనే మరొక మంట. అదన్నిటికంటే ముఖ్యంగా భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం ఏదైతే ఉందో అది నేనే ఆపానని ట్రంప్ చెప్తే భారత్ ఒప్పుకోలేదు. దాంతోపాటు ఈ నోబెల్ శాంతి బహుమతి ఉంది కదా, నోబెల్ పీస్ అవార్డు, దీనికోసం మనం నామినేషన్ చేయలేదు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇలా ఏదో ఒకటి ఏదో ఒకటి చెప్తూ ఉంటాడు, ఏదో ఒక విధంగా భారతదేశాన్ని కెలుకుతూ ఉంటాడు అనమాట.